వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఉదయం సమయం నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది. చాలా ప్రాంతాల్లో అత్యధికమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో దాదాపు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు చాలా చోట్ల మనకి కర్నూలు కానీ, తిరుపతి కానీ, అనంతపురం కానీ, అలాగే కడప పరిసర ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలతో పాటుగా గుంటూరు, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మధ్యాహ్నం సమయంలో ఇది ఇంకాస్త ఎక్కువగా అయితే కొనసాగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం కానీ, నల్గొండ కానీ, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, అలాగే కరీంనగర్ వైపుగా కూడా దాదాపు ముప్పై ఏడు డిగ్రీల వరకు చాలా ప్రాంతాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ ఎండల తీవ్రత అయితే ముఖ్యంగా రెండు గంటల వరకు అన్ని ప్రాంతాల్లో కూడా సమానంగా ఎక్కువ చోట్ల ముప్పై తొమ్మిది వరకు, తక్కువ చోట్ల ముప్పై ఐదు డిగ్రీల మధ్యలో అయితే కొనసాగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి ప్రజలు కూడా. రానున్న రోజుల్లో ఈ ఎండల తీవ్రత ఇంకాస్త పెరగటానికి సూచనలు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే దయచేసి ఎవరు కూడా బయటకు అయితే వెళ్ళకండి మధ్యాహ్నం సమయంలో. ఎందుకంటే ఎండల వల్ల కొంచెం ఇబ్బంది కలిగే ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదుర్కొనే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే నేను మీ అందరికీ కూడా ఒక క్లారిటీ ఇచ్చాను. ఏంటంటే అకాల వర్షాలు అనేవి అకస్మాత్తుగా మేఘాలు ఏర్పడి అప్పటికప్పుడు, అంటే మనకి మన ఇంటి దగ్గర మాత్రమే ఒక రెండు మూడు నిమిషాలు వర్షం ఉంటుంది, పక్క ఇంట్లో వర్షం అసలు ఉండదు. లేదంటే మన ఊర్లోనే ఒక పావు గంట వర్షం ఉంటుంది, పక్క ఊర్లో అసలు వర్షం ఉండదు. అలాంటి వర్షాల్ని మనం అకాల వర్షాలుగా అంచనా వేస్తాము. అంటే ఈ వర్షాలు అనేవి మనకి ఒక వారం రోజుల ముందు, ఒక నాలుగైదు రోజుల ముందు కొన్నిసార్లు అంచనా వేయటం అనేది సాధ్యం అవ్వదు. కానీ అకస్మాత్తుగా అంటే అప్పటికప్పుడు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉన్న భారీ ఎండల తర్వాత కొండల ప్రాంతాల్లో కానీ, చెరువుల దగ్గరలో కానీ చిన్న చిన్న మేఘాలు ఏర్పడి ఆ ప్రాంతాల్లో, ఆ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అకస్మాత్తుగా కురిపించేస్తూ ఉంటాయి. మరి ఈ రోజు పరిస్థితి ఏంటి? గత రెండు రోజులుగా ఉత్తరాంధ్రతో పాటుగా మనం చెప్పాము, ఖమ్మం పరిసర ప్రాంతాలు, మనకి ఇటు ఏదైతే భద్రాచలం కానీ, కొత్తగూడెం ఈ ప్రాంతాలు కానీ, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో పడ్డాయి. మరి ప్రస్తుతం కూడా ఈ రోజు కూడా కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ కొన్ని తేలికపాటి వర్షాలు కూడా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మిర్చి రైతులు కానీ, అలాగే చాలా మంది రైతులందరూ కూడా ముఖ్యంగా యార్డుల్లో కానీ ఇలాంటివి చాలా చోట్ల టమాటో వాళ్ళు కానీ చాలా మంది ఎండల తీవ్రత వల్ల వర్షాలను అంచనా వేయటం సాధ్యం అవ్వదు. కాబట్టి కొంచెం ఒక ఐదు నిమిషాల వర్షానికి కొంత ఇబ్బంది పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒకసారి మీకు క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతం అయితే మాత్రం మనకి కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న మేఘాలు అయితే మొదలవుతున్నాయి. ఆ ప్రాంతాల పేరేంటంటే మనకి రాయలసీమలో కూడా ఈ రోజు కొన్ని మేఘాలు అయితే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల నమోదవుతున్నాయి, మొదలవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లాలో కొన్ని గ్రామాల్లో అంటే వంద ప్లేసెస్ ఉంటే ఒక ఐదు పర్సెంట్ ప్లేసెస్ అంటే ఒక జిల్లాలో ఒక వంద గ్రామాలు ఉన్నాయని మనం భావిస్తే ఒక ఐదు గ్రామాల్లో వాతావరణ మార్పులు అంటే మీరు చూసుకుంటే ఒకేసారిగా మబ్బులు పైన చూసుకుంటే మబ్బులు వాతావరణం మనకి కనిపించే పరిస్థితి ఉంది. ఒకటి లేదా రెండు గ్రామాల్లో కొన్ని వర్షాలు కూడా మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కర్నూలు కానీ, బేతంచెర్ల కానీ, డోన్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఉరవకొండ పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే కర్నూలు సిటీ పరిసర ప్రాంతాలు కానీ, అనంతపురానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు అంటే సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాలో కొన్ని గ్రామాల్లో కొంచెం వాతావరణ మార్పులు అయితే మనము ఈ రోజు సాయంత్రం సమయంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు గ్రామాల్లో వర్షాలు పడవచ్చు, పడకపోవచ్చు. కాకపోతే అలర్ట్ గా ఉండండి. ఎందుకంటే ముఖ్యంగా మిర్చి యార్డుల్లో మిర్చి పూర్తిగా కూడా బస్తాల మీద ఉన్న సందర్భంలో ఒక ఐదు నిమిషాలు వర్షాలు పడితే మీకు నష్టం కలుగుతుంది. కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫస్ట్ పాయింట్. ఇక నెక్స్ట్ పుంగునూరు, పలమనేరు ఈ ఏరియాలో కొన్ని మేఘాలు అయితే కొండల దగ్గరలో కొంచెం స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అంటే రాయలసీమలో కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి ఈ ప్లేసెస్ లో ఒక ప్లేస్, అలాగే మనకి చూసుకుంటే పుంగునూరు, పలమనేరు ఈ ప్లేస్ లో ఒక ప్లేస్, ఈ రెండు ప్రాంతాల్లో కొన్ని కొన్ని మేఘాలు అయితే మొదలవుతున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనం చూసుకుంటే ఇటు ఏలూరు పరిసర ప్రాంతాలు, ఏలూరు కానీ జంగారెడ్డిగూడెం కానీ, అలాగే మనకి నూజివీడు దగ్గరలో కొన్ని గ్రామాల్లో వాతావరణ మార్పులు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ అంటే కొన్ని గ్రామాల్లో కొంచెం మబ్బులు పట్టే సూచనలు అయితే సాయంత్రం సమయంలో ఉన్నాయి. కాబట్టి ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇది మూడో పాయింట్. ఇక నాలుగవ ప్లేస్ వచ్చేసరికి మనకి నర్సీపట్నం, తుని ఈ ప్లేసెస్ లో కూడా ఒకటి లేదా రెండు గ్రామాల్లో వాతావరణ మార్పులు చూడటానికి సాయంత్రం సమయంలో అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఏపీలో పరిస్థితి. ఏ ఏ ప్రాంతాల్లో వాతావరణ మార్పులు సాయంత్రం సమయంలో ఉదయం నుంచి మధ్యాహ్నం తర్వాత ఎండల తర్వాత మారే అవకాశం ఉంది అనే దాని గురించి. ఇక పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే మాత్రం మనం చూసుకుంటే కర్నూలు ఈ పరిసర ప్రాంతాలు కానీ, అనంతపురం పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని మబ్బులు చూసే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు గ్రామాల్లో వర్షాలు చూడొచ్చు. ఇటు పుంగునూరుకు దగ్గరలో, అలాగే మనం చూసుకుంటే ఏలూరు, అలాగే తుని పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో మనం కూడా చూడొచ్చు. కాబట్టి ఉత్తరాంధ్ర అలాగే రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ కొన్ని తేలికపాటి జల్లులు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని మేఘాలు అయితే మొదలవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో గత రెండు మూడు రోజులుగా ఒకటి రెండు గ్రామాల్లో వర్షాలు అయితే అక్కడక్కడ నమోదవుతున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కొన్ని చోట్ల వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల కొంచెం వాతావరణం మారి అక్కడక్కడ కొన్ని వర్షాలు పడవచ్చు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండలో మాక్సిమం తక్కువగానే పడతాయి. కాకపోతే కొత్తగూడెం ఈ ప్రాంతాల్లో గత రెండు రోజులుగా పడుతున్నాయి. ఈ రోజు కూడా కొంచెం జాగ్రత్తలు, సత్తుపల్లి కానీ కొత్తగూడెం కానీ ఈ ఏరియాల్లో, జంగారెడ్డిగూడెం దగ్గరలో అక్కడక్కడ కొంచెం ఒకటి రెండు గ్రామాల్లో కూడా వాతావరణ మార్పులు చూసి మబ్బులు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ప్రస్తుతానికి పరిస్థితి అయితే ఇది. అలాగే ఆదిలాబాద్కి దగ్గరలో ఉన్న ఇచ్చోడ ప్రాంతంలో కూడా ఒకటి లేదా రెండు గ్రామాల్లో కొంచెం వాతావరణ మార్పులు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అయితే భారీగా కొనసాగుతుంది. భారీ వర్ష సూచన అయితే ఎక్కడా లేదు. కాకపోతే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వర్షాలు అక్కడక్కడ, ముఖ్యంగా మనం చూసుకుంటే నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, ఇటు మారేడుమల్లి అడవులకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ఆదిలాబాద్ హిల్ స్టేషన్స్ ఏదైతే మనము కొండల ప్రాంతాలు ఉంటాయో, మీ గ్రామానికి దగ్గరగా ఉన్న కొండల ప్రాంతాలు ఉన్నాయో ఎండల తీవ్రత విపరీతంగా ఉదయం నుంచి చూసిన తర్వాత అకస్మాత్తుగా, ఎందుకంటే ఈ వర్షాలు అనేవి అకస్మాత్తుగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు అనేవి అంచనా వేయటం అనేది చాలా చాలా కష్టం. అయినప్పటికీ కూడా మీకోసం నేను అప్డేట్ ఇవ్వడానికి, ఎందుకంటే చాలా మంది రైతులు టమాటో కానీ అలాగే మిరప కానీ ఇలాంటి పంటలు సాగు చేసి యార్డులు అలాగే ముఖ్యంగా కళ్ళాల్లో ఉంచారు కాబట్టి వాళ్ళందరూ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా ఎండల ప్రభావంతో వర్షాలు ఉండవేమని చాలా అలసత్వంగా చూపుతారు. కాబట్టి ఒక్క రెండు మూడు నిమిషాల్లో చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా అయితే వీడియో చేస్తున్నాను. రానున్న రోజుల్లో నాకు సమయం ఉంటే మాత్రమే మీకు అప్డేట్ ఇస్తాను, లేకపోతే మాత్రం మీరే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతిరోజు రెండు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఏ ప్రాంతంలో వర్షాలు ఉంటుంది అనేది నాకు సమయం ఉంటే మాత్రం నేను మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. లేకపోతే మాత్రం మీరు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే ఈ అకాల వర్షాల గురించి చెప్పడం అయితే ఎవరి వల్ల సాధ్యం కాదు. మ్యాక్సిమం ఎవరు కూడా చెప్పే ప్రయత్నం కూడా చేయట్లేదు. కానీ నేను మీకు కష్టమైనప్పటికీ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను, ఎందుకంటే మీకు కొంతమేర నష్టం తగ్గించడానికి. ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత రానున్న రోజుల్లో ఇంకాస్త పెరగనుంది. నీళ్లును ముఖ్యంగా తాగునీరుకి సాగునీరుకి చాలా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి నీళ్లను అందరూ కూడా పొదుపుగా వాడండి, నీళ్ళను అందరూ కూడా జాగ్రత్తగా అయితే కాపాడండి. రానున్న రోజుల్లో ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో నలభై డిగ్రీలు అయితే దాటపోతుంది. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం మరి కొద్ది గంటల్లో ఎక్కడెక్కడ మబ్బులు పట్టే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. కొంచెం కొన్ని గ్రామాల్లో వాతావరణం మబ్బులు పట్టే అవకాశం ఉంది. మాక్సిమం అయితే వర్షాలు ఉండవు, ఏదైనా పడితే ఒకటి రెండు గ్రామాల్లో మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.